Welcome to our channel. So ఈ శారీకి 2 సింపుల్ కస్టమైజ్డ్ బ్యాంగిల్స్ కావాలని ఆర్డర్ అయితే వచ్చింది. సో మనం ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనకు కావాల్సింది బ్యాంగిల్స్ అండ్ థ్రెడ్. నేను ఆల్రెడీ 45 లైన్స్ తీసి పెట్టేసుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కుందన్స్. ఇక్కడ నేను ట్రయాంగిల్ షేప్ కుందన్ అయితే యూజ్ చేస్తున్నాను. Only one kundan type and B7000 gum, cutter and also like glue pen and glue also, Fevicryl glue ఉంటుంది కదా, అది కూడా యూజ్ చేస్తున్నాం అనమాట. సో ముందుగా మనం ఏం చేయాలంటే ఫస్ట్ బ్యాంగిల్ తీసుకొని దానికి గ్లూ అప్లై చేయండి. గ్లూ అనేది స్టార్టింగ్లో, ఎండింగ్లో కొంచెం ఎక్కువ అప్లై చేయాలి. అండ్ that అది బ్యాక్ సైడ్ కాబట్టి గట్టిగా స్టిక్ అవ్వాలి కాబట్టి కొంచెం ఎక్కువ గ్లూ అప్లై చేసి స్ట్రైట్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు గ్లూ అనేది కొంచెం ఇలా స్ప్రెడ్ చేసామంటే లైక్ ఒక 2 లైన్స్ వరకు మనకి అది ఉంటుందన్నమాట. సో అప్పుడు ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది. సో అండ్ వ్రాప్ చేసుకునే అప్పుడు కూడా మనం ఎలా అంటే చాలా టైట్గా వ్రాప్ చేసుకోవాలి. లైక్ ఇలా లాగుతూ టైట్గా వస్తుందా లేదా, ఇన్ కేస్ రాకపోతే మళ్ళీ ట్రై చేయండి. అంతేకాని లూజ్గా మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే మనం వన్స్ లూజ్గా చేసామనుకో, అది ఇలా అన్నామనుకో, అది లోపల బ్యాంగిల్తో పాటు కనిపిస్తుందన్నమాట. అస్సలు ఫినిషింగ్ బాగుండదు. మనం చేస్తున్నప్పుడు మనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా. సో ఇప్పుడు మన బ్యాంగిల్ అయితే రెడీ అయిపోయిందనమాట. సో దీనికి కుందన్స్ అయితే అప్లై చేసుకుందాం. సో మనం మీ డిజైన్కి తగ్గట్టు మీరు కుందన్స్ అప్లై చేసుకోండి. నేనైతే చిన్న సింపుల్ డిజైన్ తీసుకున్నాను. ఫస్ట్ B7000 apply చేసేసి లైక్ 5 ట్రయాంగిల్స్ని అయితే 5 రౌండ్ షేప్లో అయితే పేస్ట్ చేస్తున్నాను అనమాట. లైక్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, లైక్ ఇలా 5 అయితే చేసేసాం. దీన్ని అడ్జస్ట్ చేసుకోండి లైక్ రౌండ్ షేప్లో వచ్చేటట్టు. అండ్ కుందన్ నీట్గా స్టిక్ అవుతుందా లేదా, అటు సైడ్ ఇటు సైడ్ ఎక్కువ తక్కువ అవ్వకుండా చూసుకోండి అనమాట. సో ఇక్కడ మనం 6 ప్లేసెస్లో డివైడ్ అయితే నేను చేసుకున్నాను అనమాట. సో ఆ 6 ప్లేసెస్లో అయితే స్టిక్ చేసేస్తున్నాను. స్టిక్ చేసే అప్పుడు కూడా మరి ఎక్కువ, ఒకవేళ మీరు గ్లూ యూస్ చేస్తున్నట్టయితే ఎక్కువ గ్లూ అప్లై చేయకండి. ఎక్కువ గ్లూ అప్లై చేస్తే ఏమవుతుందంటే అది మనకు కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు B7000 అయినా సరే ఎక్కువ చేశారంటే అది లైట్గా హైలైట్ అవుతుంది. సో అలా కాకుండా మనకి ఎంత కావాలో అంత ఆ ప్లేస్లోనే అప్లై చేస్తే చాలా నీట్గా నీట్ ఫినిషింగ్ ఉంటుందన్నమాట. మన బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయాయి. నాకైతే చాలా నచ్చింది. Like cute and simple design and కంప్లీట్గా పర్ఫెక్ట్ మ్యాచింగ్ అనిపించింది. లైక్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పేయండి. Thank you for watching the video.